Friends, welcome back to SS Sindhulogs. ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా చిట్టిగాడు ఏదో మాట్లాడుతున్నాడు, మాట్లాడరా. ఇంతే పిన్స్తే మాట్లాడు, చెప్పు.
నువ్వు మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
బాగున్నారన్నాడు.
బాగున్నా.
బాగున్నా కాదు, బాగున్నారా అని వాళ్ళకి అడుగు. నేనా? నేను అడిగానులే. దీని బాక్స్. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే స్రవంతి వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. మా కార్తిక్ అంటే ఇప్పుడు కాదు, మా కార్తిక్ వచ్చాక మేమైతే మా స్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకంటే బార్సాలకు వెళ్తున్నాము. మా సాత్విక్ అయితే స్కూల్ నుండి తీసుకుని వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే మా కార్తిక్ వచ్చాక, మా కార్తిక్ కూడా స్కూల్ నుండి వచ్చాక వీళ్ళిద్దరికి ట్యూషన్కి పంపించేసి నేనైతే స్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్తాను. వీళ్ళనైతే ట్యూషన్ నుండి మా హస్బెండ్ అయితే తీసుకుని వస్తారు. నైట్కి వాళ్ళు అయితే వస్తారనమాట. ప్రస్తుతానికి ఫ్రెండ్స్ చూస్తూనే ఉండండి. మా చిట్టిగాడు ఇలాగే అల్లరి చేస్తూనే ఉంటాడు వీడైతే. ఇంకా వాడు వచ్చిందాక
ఇప్పుడైతే నేను ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. బ్యాగులు మోసుకొని అయితే వెళ్తున్నాను. బ్యాగ్స్ చూడండి. కడిగేసుకొస్తే బాగానే ఉంటుంది కదా అక్క. తర్వాత కడిగినా పర్వాలేదేమో కదా,
అదే అంటాను,
తర్వాత కడిగినా పర్వాలేదంటే కోసేసి కడగడమే.
తర్వాత కడిగినా పర్లేదు, బాగానే ఉంటుంది.
అదే అంటాను.
అంటే అది ఫైనల్గా అయితే మా వదినాల ఇంటికి అయితే వచ్చేసాము.
తర్వాత
మా పెద్దమ్మ ఇక్కడ చేస్తుంది.
పెద్దమ్మలు చూపించండి బాగాలేవు.
బాగానే ఉన్నారు తెల్లగా. చీకటిగా ఉందండి ఇంట్లో.
మా ఇంటికి కరెంట్ లేదండి, అందుకేనండి.
ఓహో చిన్నమ్మ రేపు స్కూల్ ఉంది కదా మీకు,
ఓహో, అన్నీ బెలూన్లు తెస్తాను అనుకుని మర్చిపోయినాను. వచ్చి రావడంతోనే కెమెరా కెమెరామెన్ పట్టుకుని వస్తుందండి.
వెళ్తావా?
వీళ్ళేమో ఇలా డెకరేషన్ గురించి
నేను చెప్తే దాన్ని బట్టి
అవును, అది చూపించు.
సింధు చూపించు.
ఏంటి
అది
చూడు నేనేమనుకో.
నైట్ కోసం అనమాట. అందుకని ఆలుగడ్డలు అయితే కట్ చేస్తున్నాను నేను. నైట్కి వంట చేసుకుంటున్నాం.
మనము కడిగిస్తే ఏమో తెల్లరికి ఎలాగైపోద్ది.
బంకలాగా అయిపోద్దని.
నేను ఎందుకనిస్తే తెల్లరి కడుక్కుంటే అయిపోద్ది. చక్కగా ఎలా కొడుతుంది తుడిసి కట్ చేసి ఇస్తే కదా కొంచెం బాగాలేకపోతే.
పుట్టకొక్కు ఏముంటుంది, కట్ చేసి వచ్చలేము, కట్ చేసుకుందాం లేదంటే. ఎన్ని ప్యాకెట్స్ చెప్పు.
బయట అయితే టెంట్ వేసే వాళ్ళు వచ్చారనమాట. టెంట్ అయితే వేస్తున్నారు.
ఆ కలైరాజు ఏడు చేసినాడు.
ఉంటుంది చూడండి, చెప్పులే.
అయితే కలైరాజు ఏడు చేసాడు, కేక్ పట్టుకుని వచ్చినాడు ఇంటికి. కేకు ఫటాఫట్ గావరి పట్టుకుని వచ్చి ఇక్కడ పెట్టినాడు. అయితే ఏంటి తెచ్చుతాను మాకేంటి తెలీదు. ఇక్కడే లావణ్య ఎదురుకి ఆల్రెడీ మీ అన్నీ ఫోన్ చేసి చెప్పారు, ఇలాగ కేక్ కట్ చేస్తామని. వదిన అక్కడ కేక్ తెస్తారని వదిన అక్కడ వస్తుంది. ఆ మనిషి అక్కడికి అక్కడ ఇక్కడ తెచ్చినాడు ఇంటికి. ఇంటికి తెచ్చేసి మాకు అసలు ఏంటి తెలీదు. ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతే కేక్ ఏంటి మన ఇంటికి తెచ్చినాడు ఏంటి అనుకుంటారమ్మా. మా ఆయన ఫోన్ చేస్తే మా ఆయన బిజీలోనా, నీకు 5K అయింది కదా, నీకు కేక్ కటింగ్ చేపిస్తాను అనేసి అన్నారు మా ఆయన. నేను సరదాయిపోయి అక్కడ కేక్ కటింగ్ చేస్తే సర్ప్రైజ్ మిస్ అయిపోతుంది కదా, ముందే 5K చూసిస్తే తర్వాత ఎక్స్ప్రెషన్స్ రావని చూడలే, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాను. లోపల 5K వస్తుంది అనుకొని మళ్ళీ అప్పుడు ఆ ఎక్స్ప్రెషన్స్ మిస్ అయిపోతాయి నా వీడియోకి అనేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ తర్వాత అన్నయ్య ఫోన్ చేసేసి ఏటి కేక్ ఏటి డెకరేషన్స్ ఏంటి అయ్యో మయమై ఉంది అంటే లావు పక్కనే ఉంది కదా నువ్వెందుకు నాకు అడుగుతాను లావు అడుగుతాను ఏ వదిలి లేదు వెళ్ళిపోయింది అనేసి నేను. అయితే మీరు అందరూ ఒక దగ్గర ఉన్నారని నేను లావు అనే ఆల్రెడీ చెప్పాను అనేసి అంటే లాస్ట్కి వచ్చి కేక్ ఓపెన్ చేస్తే happy birthday my devil doll అని ఉంది. 5K లేదు గీకే లేదు, వీడియో తీసుకోవాలి రేపు ఒక వీడియో దొరికిందంటే 5K ఉంది కదా,
5K subscribers ఉన్నారు అనేసి నువ్వు అనుకున్నావు.
ఎక్స్పెక్ట్ చేశాను కానీ అందులో లేదు. ఈ వీడియో కావాలంటే రేపు నేను పెట్టే వీడియో చూడండి,
తర్వాత వేస్తా కదా.
ఈ ఫుల్ క్లారిఫికేషన్ కావాలంటే రేపు వీడియో చూడండి. రేపు అంటే అదే ఎప్పుడు వేస్తే అప్పుడు చూడండి, సస్పెన్స్ అనమాట అది.
సస్పెన్స్ అందులో ఉంటుంది. ఇప్పుడు నాకు స్టోరీ చెప్తుందంట, తనేమో ఫీల్ అయ్యింది, ఇప్పుడు నాకు స్టోరీ చెప్తుంది అది. మొత్తానికి ఆ అమ్మాయి బర్త్డేకి నువ్వు సస్పెన్స్ అయ్యావు.
నేను సస్పెన్స్ అయ్యాను. ఎక్కడ ఓపెన్ చేసిస్తే నేను సర్ప్రైజ్ మిస్ అయిపోతాను, ఓపెన్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టాను నేను.
మా శ్రవంతి వదిన సర్ప్రైజ్ అయిందనమాట, మా అన్నయ్య చేసింది.
అది
వదిన అక్క ఎవరని అడుగుతున్నారు కదా, మా తోటకోడలు అనమాట. అక్కకి ఒక పాప అనుకుంటున్నారు కదా, ఒక పాప కాదు ఇద్దరు అమ్మాయిలు అనమాట.
నాకు ఒక పాప అనుకుంటాను రా
కాదు లావణ్యకి ఒక అమ్మాయి అయినా అనేసి కామెంట్ చేశారనమాట.
అవును సానమా
ఒక్క అమ్మాయి కాదండి, ఇద్దరు అమ్మాయిలు అనమాట. మీరు ముందు వీడియోస్ చూస్తే మీకు బాగా క్లారిటీ వస్తుంది అనమాట. ఈ వదినేమో లావణ్యక్కల వదిన, అన్నయ్య వైఫ్ అనమాట, సొంత అన్నయ్య వైఫ్. నాకు కూడా వదిన అనమాట, ఎందుకంటే లావణ్యక్క మా తోటకోడలు కాబట్టి నాకు కూడా వదిన.
రాని
అది క్లారిటీ ఇచ్చాను. ఇంకటి హాయ్ చెప్పు చిన్ను, హాయ్.
అయిపోయింది చదవడం.
ఫోన్కి చెప్పు, ఫోన్కి చెప్పు, ఫోన్కి.
ఎవరికాయ చెప్పాలట హాయ్ ఫ్రెండ్స్ అను.
నువ్వు ఉండ మళ్ళీ వీడియోలు అందుకే ఇందులో తీసుకుంటాను.
లావణ్య అక్కల పెద్దమ్మాయి అనమాట వీడియో కాల్ చేసింది. తను బెంగళూరులో ఉంటుందండి, అక్కడ చదువుకుంటుంది. సో రావడానికి అవ్వలేదు, అందుకే వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాము. అక్క వాళ్ళ ఇంట్లో గోరెంట చెట్టు ఉందన్నమాట. అక్క ఏమో గోరెంటాకులు ఏరేసి రుబ్బేసి తీసుకొని వచ్చింది. చాలా బాగా పండుతుందండి గోరెంట మాత్రము. అందుకే మేము నైట్ భోజనాలన్నీ అయిపోయాయి అనమాట. చేసేసాక ఇంక గోరెంట పెట్టుకుంటున్నాం అందరమును. పెట్టేసుకొని ఇంకా బేగి పడుకోవాలి, ఉదయం బేగి లెగాలని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకుంటున్నాం అందరమును. పెట్టుకొని అయితే ఇంకా పడుకుంటాం అనమాట. చూస్తూనే ఉండండి. లెంత్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా పెట్టలేదనమాట. ఇక్కడితో స్టాప్ చేస్తున్నా వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye. Next video కోసమని వెయిట్ చేయండి ఫ్రెండ్స్.